హలో ఫ్రెండ్స్, ఈరోజైతే మెంతికూరతో ఒక రెసిపీ చేస్తున్నాను. సో మేతి అంటే మనకు తెలుసు కదా, చాలా హెల్త్కి చాలా మంచిది. సో నార్మల్గా కాకుండా జస్ట్ కొంచెం డిఫరెంట్గా చేశాను. దానికోసం ఒక 2 కట్టలు మెంతికూర తీసుకొని ఇట్లా ఆకుల వరకు తీసుకొని పెట్టుకున్నాను. తర్వాత ఆలుగడ్డలు ఉడకబెట్టుకొని పెట్టుకున్నాను. ఒక 3 టమాటాస్ని ఇట్లా ప్యూరీ లాగా చేసి పెట్టుకున్నాను. ఒక ఆనియన్ కట్ చేసుకున్నాము, కరివేపాకు, పచ్చిమిరపకాయలు అండ్ కారము, అల్లం వెల్లుల్లి పేస్టు, గరం మసాలా, రుచికి తగినంత ఉప్పు, కారం అండ్ ఆయిల్ అనమాట, పసుపు. ఇవే మామూలుగా మనం curry చేసుకున్నట్లే, బట్ కొంచెం డిఫరెంట్గా చూపిస్తాను. ఫస్ట్ అయితే కళాయి పెట్టుకోవాలి. కళాయి పెట్టుకున్న తర్వాత 1 టీ స్పూన్ 2 టీ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. మన curry కి సరిపడినంత వేసుకోవాలి. తర్వాత మనం తాలింపు గింజలు ఏవైతే వేసుకుంటామో అవన్నీ వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత నార్మల్గా మెంతికూర ఏంటంటే డైరెక్ట్గా వేసేస్తే మనకి కొంచెం పచ్చిగా అనిపిస్తుంది. సో కిడ్స్ కూడా అంత ఇష్టపడరు కదా. సో నేనేం చేశానంటే ఇట్లా తాలింపు వేసి ఆనియన్స్ అవన్నీ వేగిన తర్వాత వాటితో పాటు మెంతికూర కూడా వేసి ఒక 5 మినిట్స్ వేయించాను. సో దానివల్ల ఏమవుతుందంటే మనకి అందులో ఉన్న చేదు కొంచెం పోతుంది. పిల్లలు కూడా బాగా ఇష్టపడి తింటారు. మా పిల్లలకైతే అది అసలు మెంతికూర అని కూడా అర్థం అవ్వలేదు. చాలా బాగా వచ్చిందండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. రైస్లోకి బాగుంది అండ్ చపాతీలోకి ఇంకా బాగుంది. సో ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడైతే ఇందులో ఆనియన్స్ వేసాను, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్. అల్లం వెల్లుల్లి పేస్ట్ మన ఇష్టం అనమాట, మన టేస్ట్కి తగినంత వేసుకోవాలి. ఇప్పుడు అవన్నీ కొంచెం వేగిన తర్వాత ఈ మేతి ఆకులు ఉన్నాయి కదా, సో అవి వేసి ఒక్క 5 మినిట్స్ ఆకులన్నీ బాగా వేగిన దాకా వేయించాలన్నమాట. దానివల్ల అందులో ఉన్న చేదంతా పోతుంది, మనకి కూడా తినడానికి చాలా బాగుంటుంది. మెంతికూర వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయండి. సో మనం అట్లీస్ట్ వారానికి ఒకసారైనా మెంతికూర తీసుకుంటే మనకి షుగర్ అనేది రాదనమాట. అండ్ బ్లడ్లో ఉన్న కొలెస్ట్రాల్ లెవెల్స్ని కూడా తగ్గిస్తుంది. హార్ట్ డిసీజెస్ కూడా తొందరగా రావు. మెంతికూర మనకు దొరకకపోతే ఇంట్లో కూడా ఈజీగా పెంచుకోవచ్చు అండి. మన దగ్గర మెంతులు ఉంటాయి కదా, సో అవి ఒక 2-3 గంటలు నానబెట్టి మట్టిలో వేసామంటే మెంతాకులు చాలా ఈజీగా వస్తాయి. చాలా ఈజీగా పెంచుకోవచ్చు మెంతికూర అనేది మనం ఇంట్లో కూడా. సో బట్ మనకు మార్కెట్లో కూడా ఎప్పుడు దొరుకుతూనే ఉంటుంది. ఇప్పుడైతే ఇక్కడ మేతి ఆకులు కొంచెం వేగిన తర్వాత అందులో టమాటా ప్యూరీ వేసాను. ఇక్కడ నేను 3 టమాటాలు తీసుకొని వాటిని మిక్సీ పట్టి ఇట్లా ప్యూరీ లాగా చేసుకున్నాను అండి. తర్వాత రుచికి తగినంత ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకొని ఈ గ్రేవీ అంతా బాగా ఉడకాలి. ఉడికిన తర్వాత మనకి ఆయిల్ అనేది పైకి వస్తుంది కదా, సో అప్పుడు దాకా మూత పెట్టుకొని బాగా ఉడికించుకోవాలన్నమాట. ఇక్కడ నేను ఒక 5 మినిట్స్ ఉడికిచ్చాను. సో చూడండి, ఇట్లా మంచిగా ఉడికిపోయింది. పచ్చివాసన అనేది పోయిద్ది. పచ్చివాసన పోయిందాక వేయించాలి, లేకపోతే మనకి టేస్ట్ అనేది డిఫరెంట్గా ఉంటుంది అనమాట. ఇట్లా బాగా వేయించిన తర్వాత ఇందులో మనకి ఏమేమి కావాలో స్పైసెస్ అన్నీ యాడ్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ మసాలా కారం వేసాను, తర్వాత గరం మసాలా వేసాను, ఇంకంతే ఆ టూ ఇంగ్రీడియంట్స్ వేసాను. కావాలంటే కొంచెం కొబ్బరి పొడి కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇవన్నీ వేసి మళ్ళీ ఒక 2-3 మినిట్స్ బాగా ఉడకనివ్వాలన్నమాట. ఉడకనిచ్చిన తర్వాత ఒక చిన్న గ్లాసు వాటర్ పోసుకోవాలి.
వాటర్ పోసుకొని ఇది కూడా కొంచెం సేపు బాగా ఉడకనివ్వాలి. ఉడికిన తర్వాత అప్పుడు మనం ఆల్రెడీ ఉడకబెట్టుకొని ఉన్నాం కదా ఒక 3-4 ఆలు పీసెస్, ఆలు ముక్కలు. సో వాటిని కూడా చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీన్ని ఒక 5 మినిట్స్ ఉడకపెడితే మనకి ఎంతో టేస్టీ అయిన ఆలు మెంతికూర మసాలా curry చాలా టేస్టీగా రెడీ అవుతుంది. ట్రస్ట్ మీ అండి, చాలా బాగుంది. నేనైతే ఫస్ట్ అంత బాగా రాదనుకున్నాను, మెంతికూర కదా పిల్లలు కూడా తినరేమో అనుకున్నాను. బట్ వాళ్ళు కూడా చాలా బాగా తిన్నారు. పిల్లలకి అసలు అర్థం కాలేదు అది మెంతికూరతో చేసిందని చెప్పి చాలా బాగా తిన్నారు. ఇంట్లో అందరికి కూడా బాగా నచ్చింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. సో ఇది అండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు ఇప్పటి వరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో ఇంకా మంచి వీడియోస్ చాలా ఉన్నాయి. ప్లీజ్ ఒకసారి వాచ్ చేయండి. వాచ్ చేసి మీ అమూల్యమైన కామెంట్స్ని తెలియజేయండి. అంతవరకు సెలవు. నమస్తే, బాయ్ బాయ్.